ఇప్పుడు నిన్ను పిలిచి దే తడిస్తుంది. నీతో పాటు నేను ఉన్నాను అనుకో, నాకు పోచంపు కూడా అవుతుంది. నేను రాను రే.
ఏం కాదులేరా, రారా.
అది కాదు, నన్ను వదిలేరా ప్లీజ్, నేను రాను.
రే రే రారా, నా మాటిని రారా బాబు.
ఒరే నేను చెప్పేది తెప్పించుకోరా రే. లేడీస్తో నేను ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడలేదురా, ఫేస్బుక్.
మీరేంటి ఇక్కడ?
Not me, not me, total he, not me.
ఏ ఎలా మేడం, అసలు ఏం జరిగిందంటే, సారీ అండి, మా వల్లే మీకు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ రోజు ఆ వేయింగ్ మిషన్ దగ్గర వీడి నోటి జోల వల్లే మీరు చాలా ఫీల్ అయ్యారు.
Oh, that was so embarrassing.
ఈరోజు నా వల్లే మీ కారు అద్దం పగిలింది. నిజంగా చాలా సారీ అండి.
Please don't be sorry. In fact, I was very happy when you left your number there. You know what? I can bet.
Yeah,
Not even one in hundred would be so magnanimous to do uh, such a noble thing. And
actually he not understand speed English. You speak word by word, అప్పుడు ఈ అండర్స్టాండ్ అంతే.
ఏం లేదు, మీరు చాలా గ్రేట్ అని అంటున్నాను. గ్లాస్ పగిలితే పగిలింది, మీలాంటి మంచి వ్యక్తి పరిచయం అయ్యారు, అది నాకు చాలు. I'm really happy.
ఆ అద్దం ఎంత అవుద్దో చెప్తే డబ్బులు ఇచ్చేస్తాను.
ప్లీజ్ మీరు మనీ గురించి మర్చిపోండి.
అయ్యో అలా కుదరదండి, డబ్బులు ఇవ్వడం నా బాధ్యత. చెప్పండి.
నో నో, నేను మీ దగ్గర డబ్బు తీసుకోలేను.
అంజలి గారు మీరు అలా అనకండి. పాపం మీ అద్దం బలం కొట్టాను ఎంత కుమిలిపోతున్నాడో తెలుసా? షెడ్డుకి ఏ కారు వచ్చినా ముందు అద్దమే ఫిట్ చేస్తున్నాడు. మీరు డబ్బులు తీసుకోకపోతే వాడు ఆత్మ శాంతించదు. ఒట్టే ఎంతండి
అవును.
ఓకే ఓకే, అది జస్ట్ వన్ లాక్.
బాబు? అంత అయితే నేను పోతా.
ఏయ్ నువ్వేంట్రా ఐదు వేలు అని చెప్పావు?
ఇదే ఎక్కువ దుబ్బేద్దామని చూస్తుందిరా. జనరల్గా మూడు వేలు కన్నా ఎక్కువ ఉండదు.
తెలియనప్పుడు ఎందుకు వచ్చి?
Any problem?
ఆహా, ఏం లేదండి, అంత అమౌంట్ ఒకేసారి అంటే కష్టం. మీరు పర్మిషన్ ఇస్తే ఇలాగే మళ్ళీ మళ్ళీ కలిసి కలిసినప్పుడల్లా కొంత అమౌంట్ ఇన్స్టాల్మెంట్లో తీర్చేస్తాను. ప్లీజ్.
మళ్ళీ మళ్ళీ కలవడం. ఓకే,
ఇక్కడ ఈ బిల్లు కూడా కట్టమంటుందిరా. పదా.
నోరు ముయ్యతవ్వ. ఓకే అండి, బయలుదేరుతాం.
నన్ను ఇక్కడ ఒక ఫ్రెండ్ కలుస్తానంది.
ఓ
You can please go ahead.
Okay అండి, thanks.
ఓకే అండి, బాయ్ అండి.
Bye.
భలే తప్పించుకున్నాం.
Venkatesham,
అదిగో బిల్లు కట్టమంటదేమో, నా దగ్గర మాత్రం డబ్బులు.
రేపు మార్నింగ్ టెన్ థర్టీకి ఆర్ట్ గ్యాలరీ ఆడిటోరియంకి రాగలరా
Ten thirty.
Please?
బయటికి వాడు కావాలి, బయటికి. ఈ తాగుబోతు కొడుకులతో ఇదే ప్రాబ్లం తమ్మి. ఫుల్గా దాగుడు, కొట్టుకు దచ్చుడు. I hate such a people. చిచ్చి.
ఏయ్ అలా సంగతి తర్వాత, ముందు మన మేటర్ చూడు.
అవు కదా, కథ ఫస్ట్ చెప్తాను.
ఏడున్నాం మనం?
అంజలి నిన్ను ఆడిటోరియం రమ్మంది.
అది
అవు తమ్మి, నాకు తెలియక అడుగుతా, ఆ పిల్ల ఏదైనా ముచ్చట పెట్టేడుంటే పార్కో సినిమా థియేటర్కో లేదంటే ఇంకెక్కడికన్నా రమ్మనాలి కదా. ఈ ఆడిటోరియం గోలేంది? లొకేషన్ నాకు నాన్ సింగ్ కొడుతుందా మీ?
అదే విషయం నేను ఫంటర్గాడు చాలా సూచించినాం.
కొంచెం
సరే తీ, ఏదైతే అదైందని నెక్స్ట్ డే ఆడిటోరియం పోయినాం.
అంతేనేగా.
Good morning ladies and gentlemen. Wish Makers Foundation ఆధ్వర్యంలో జరుగుతున్న సమాజంలో మంచితనం మానవత్వం సెమినార్కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. ఇక విష్ మేకర్స్ ఫౌండేషన్ గురించి ఒక మాట. పుట్టిన ప్రతి మనిషికి ఎన్నో ఆశయాలు, ఎన్నెన్నో ఆశలు, ఇంకెన్నో కలలు. కానీ ఇవేవీ తీరకుండానే మృత్యుముఖం ఆహ్వానిస్తే, అకాల మరణం అడ్డొస్తే, అలాంటి నిర్భాగ్యుల ఆఖరి కోరిక తీర్చడమే ఈ విష్ మేకర్స్ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఐదేళ్ల చిన్నారికి క్యాన్సర్. కనీసం చనిపోయే ముందు ఒక్కసారైనా మెగాస్టార్ చిరంజీవిని చూడాలనే ఆశ, దాన్ని మేమరేంజ్ చేశాం. క్రిటికల్ బ్రెయిన్ ట్యూమర్ పేషెంట్ అయిన ఈ బాబుకి ఎప్పటికైనా పోలీస్ అవ్వాలన్నది ఆశయం. దీనికోసం మేము స్పెషల్గా డీజీపీ గారి పర్మిషన్ తీసుకుని ఇతన్ని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఒకరోజు ఇన్స్పెక్టర్గా ఉండే ఏర్పాటు చేశాం. ఇలా ఎన్నో, ఇంకా ఎన్నెన్నో. Now I request Miss Anjali to take over.
Thank you. Good morning everybody. Before we start the seminar, I have a small question for all of you. మీ ప్రమేయం లేకుండా మీ వల్ల ఒక కార్ గ్లాస్ బ్రేక్ అయింది. అప్పుడక్కడ కార్ ఓనర్ లేడు, పైగా ఎవ్వరూ చూడలేదు.
ఇదేంటి మ్యాటర్ మన మీద డైవర్ట్ అవుతుంది?
మీలో ఎంతమంది ఆ గ్లాస్ బ్రేక్ చేసింది నేనే, ఆ డ్యామేజ్కి పే చేస్తాను అని మీ ఫోన్ నంబర్ రాసి లెటర్ పెడతారు? అసలు అలాంటి వ్యక్తి ఉంటారా అని మీకు డౌట్ రావచ్చు.
దోలు తీరిందా? ఓ ఊపుకుంటొచ్చావు.
ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు. Please welcome Mister Venkatesh on to the dais. Mister Venkatesham, please come on to the stage. Mister Venkatesham, I request you to come on to the stage, please.
Mister Raja, ఈ అవార్డుని మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను. మీరు ఇక్కడ ఉన్నారని నాకు తెలుసు. నేను మిమ్మల్ని చూశాను.
వీడు వెంకటేషు, ఆవిడ సౌందర్య. రాజా సినిమా చూసినాడు చూస్తున్నారు వీళ్ళు. సూపర్ గుడ్ ఎక్కడి.
ఇప్పుడు మన వెంకటేశం గారిని మంచితనం, మానవత్వం గురించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనకు దీని గురించి పెద్ద తెలియదండి.
Come on ప్లీజ్.
మంచితనం మానవత్వం సమాజానికి ఎంత అవసరం అంటే కారు ఇంజన్కి పెట్రోల్ ఎంత అవసరమో అంత అవసరం. ఇంజన్లో పెట్రోల్ పోసామనుకోండి కారు కండిషన్లో ఉంటుంది. కాదని కిరసనాలు పోసామనుకోండి ఇంజన్ బోరుకు వస్తే, కారు షెడ్డుకు వస్తాయి, చేతికి ముప్పై వేలు బిల్లు వస్తాయి. అలాగే సమాజంలో మంచితనం ఉంటే మానవత్వం ఉంటుంది. మంచితనం లేకపోతే మానవత్వం చచ్చిపోద్ది. ఫైనల్గా సమాజం పుచ్చిపోద్ది.
ఏంటే?
Thanks అండి, బిజీగా ఉన్న పిలవగానే వచ్చారు.
అలా పర్లేదు.
ఇవాళ తెలంగాణ బంద్గా. అబ్బా
ఇంకేంటండి?
ఓకే అండి, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ అంటే ఎప్పుడు ఉండొచ్చండి?
ఎప్పుడు అంటే నేను మీకు కాల్.
వీడేంటి ఇక్కడ?
ఏయ్, ఎందుకు పగలగొట్టావు?
Who are you?
నేనెవరో తర్వాత, ముందు గ్లాస్ ఎందుకు పగలగొట్టావో చెప్పు.
<laughs> This concept very complicated. You don't know baby. The hit good happened, good bad ugly.
కోపం ఉంటే వెళ్ళి అతన్నే కొట్టు, ప్రాపర్టీ ఎందుకు డ్యామేజ్ చేస్తావు?
Trivikram Srinivas అతడు కాదు, ఈవి సత్యనారాయణ ఆమె, ఆమె మీద ప్రేమ. గురు
ఏయ్, నిన్నే ఆగు.
వీడేంట్రా మన దగ్గరకు వస్తున్నాడు?
ఎవడ్రా వీడు?
తర్వాత చెప్తా, ముందండి మేనే.
గురు ఏం కాన్సెప్ట్ చెప్పా గురు, ఇది ఏడుపు కాదు గురు, ఆనంద బాష్పాలు.
ఏ ఏ ఏడవద్దు, ఏడవద్దు.
ఈ ఇరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా, ఆఖరికి డీ క్లాస్ అమ్మాయిలు కూడా నన్ను బల్లెని చూస్తున్నా.
ఏంటి?
నువ్వు అదనుకున్నా, అది కాదు బల్లే. గురుజీ మీరు ఇచ్చిన ఐడియాతో మొన్న స్కోడా వేసా పడిపోయింది, అంతకుముందు సాయంత్రం వేసా పడిపోయింది, ఇప్పుడు ఈ ఫోర్డ్ బేబీ ట్రై చేస్తున్నా.
నథింగ్. నానా ఇప్పుడు అవన్నీ వద్దు, వదిలే.
అర్థం ఏంటి? పగలగొట్టడం ఏంటి?
ఏయ్ నాకు
ఇది నీకు తెలుసా?
తెలుసా అసలు మా గురుగారు అంటే ఏమనుకుంటున్నావు? నేను ఏకలవ్యుడిని అయితే మా గురుగారు ద్రోణాచార్యుడు.
ఇప్పుడు మహాభారతం ఎందుకు రాజా?
ఆరిపోయిన మా జీవితంలో మీరు ఆశాజ్యోతి, మీరు ఇచ్చిన క్రియేటివిటీ ఈ ప్రపంచానికి పంచాలి గురుజీ, పంచాలి.
ఎక్కువ ఎమోషన్ అవ్వకు రాజా, కంట్రోల్ నానా, కంట్రోల్.
ఊరుకోండి గురుజీ, మీకేం తెలీదు. మేడం మా గురుగారు సూపర్ ఐడియా ఇచ్చారు. ఎవ్వు కేక ఎట్టంటే అమ్మాయినా పడేయాలనుకోండి, కారంతో దడేలు పగిలికొట్టి, అర్రే పొరపాటున నా వల్ల మీ కారు అద్దం పగిలింది, ఈ నెంబర్ కాల్ చేయండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని లెటర్ రాసి కారు మీద తగిలించేయాలి, అంతే. ఏంటంటే అమ్మాయినా ఫ్లాట్. అవును గురుజీ, మొన్న సెల్లార్లో బెంజ్ కారు వర్కౌట్ అయిందా?
బాగా వర్కౌట్ అయింది రాజా, నువ్వు ఎంటర్ అయ్యావు కదా అక్కడి నుంచి. నానా నా
ఆయ్
కొత్త కాన్సెప్ట్ చెప్పండి
నన్ను తీసుకెళ్ళి నానా.
అలాగే నేను చెప్తా, పద, నేను చెప్తా పద.
గురుజీ, నా నెంబర్ తీసుకుని Guruji, nine eight four eight zero two three seven double zero.
నెంబర్లు ఎవరు కావాలి పద.
అంజలి ప్లీజ్,
ఛీ, సిగ్గులేదు. ఎంత డ్రామా ప్లే చేశా. నిన్ను గుడ్డిగా నమ్మని చూడు, నన్ను నేను అనుకోవాలి.
అంజలి ప్లీజ్, నేను చెప్పేది విను.
ఏం చెప్తావు? నన్ను ఒక ఇడియట్ని చేసి నాతో గేమ్ ఆడావు. అయినా తప్పు నీది కాదు నాదే. నీలాంటి చదువు సంజాలేని థర్డ్ గ్రేడ్ లేబర్ గార్డ్తో ఫ్రెండ్షిప్.
ఆ మాటను నన్ను లేబర్ గాడను, డ్రామా గాడను, చీటరను, ఇంకేమైనాను నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు, కానీ చదువు లేనాడని మాత్రం నాను ప్లీజ్.
ఏ, నువ్వేమైనా ఐఏఎస్ఆ?
నువ్వేం చదువుకున్నావు?
ఇంజనీరింగ్ మొన్నే ఫినిష్ అయింది.
ఎంసెట్లో ర్యాంక్ ఎంత? ఎంసెట్లో నీ ర్యాంక్ ఎంత?
ర్యాంక్ ఏం లేదు, డొనేషన్ సీట్.
నీది డొనేషన్. నేను నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్.
కొత్త కదా, నేను నమ్మను.
నమ్మవా? నమ్మవా? నమ్మవా?
EAMCET ఫలితాలు వెల్లడి. ఇంజనీరింగ్ డివిజన్లో బి వెంకటేశన్ టాప్. ఎంసెట్లో బాల్ రదే పైచేయి. ఇంజనీరింగ్ విభాగంలో B Venkatesan state first. Government college student tops EAMCET engineering division.
First of all మీకు ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు congratulations.
Thank you, thank you.
నీ విజయానికి కారణం ఎవరు?
చదివింది రాసింది నేనైనప్పుడు ఆబ్వియస్గా నేనే కదా.
ఎంసెట్ హిస్టరీలోనే ఫస్ట్ టైం మీకు రెండు వందలకు రెండు వందల మార్కులు వచ్చాయి. అసలు మీరు ఇది ఎక్స్పెక్ట్ చేశారా?
అన్నీ కరెక్ట్గా రాసినప్పుడు రావాల్సిందేగా.
మీరు రోజుకి ఎన్ని గంటలు చదివేవారు?
ఎన్ని గంటలు చదివామన్నది కాదు ముఖ్యం, మన బ్రెయిన్లోకి ఎంత ఎక్కిందన్నదే ముఖ్యం. ఎనీవేస్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ చదివేవాడిని.
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు?
I'm sorry, ఎప్పటికైనా నీళ్లతో నడిచే కారును కనుక్కొని నా దేశానికి సేవ చేయాలన్నదే నా ధ్యేయం. యా, ఆ సంవత్సరం ఎంసెట్ ఒక లక్ష అరవై ఐదు వేల మంది రాశారు. దాంట్లో నేనే టాపర్.